Praise the lord. గురువారము December 5, 2024. ఈ రోజు దేవుని వాక్యము, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 11వ వచనం. అనుదినము ఆధారపడుట. ఒకరోజు ఉదయాన్నే మా చిన్న పిల్లలు త్వరగా లేచి అల్పాహారం తినాలని నిర్ణయించుకున్నారు. వారమంతా కష్టపడటం వలన అలసిపోయి నేను, నా భార్య ఆ శనివారం ఉదయం కనీసం 7 గంటల వరకు నిద్రించడానికి ప్రయత్నిస్తున్నాము. అకస్మాత్తుగా నేను పెద్ద శబ్దం విన్నాను. నేను మంచం మీద నుండి దూకి క్రిందకు పరిగెత్తగా పగిలిన గిన్నె, నేల అంతా ఓట్స్తో చేసిన పదార్థాన్ని చూశాను. మా 5 ఏళ్ల వయసున్న జోనాస్ నేలపై ఎక్కువగా ఉన్న జిగటను, గజిబిజిని తుడిచివేయడానికి ప్రయత్నిస్తున్నాడు. మరింత మురికి చేస్తున్నాడు. నా పిల్లలు ఆకలితో ఉన్నారు, కానీ వారు సహాయం కోసం అడగకూడదని అనుకున్నారు. ఆధారపడడానికి బదులుగా వారు స్వతంత్రంగా చేయడాన్ని ఎంచుకున్నారు. ఫలితంగా ఖచ్చితంగా ఆస్వాదించదగ్గ ఆహారం కాదు. మానవ పరంగా పిల్లలు ఆధారపడడం నుండి స్వతహాగా జీవించుటకు ఎదగడం తెలిసినదే. స్వాతంత్రం వరకు ఎదగడానికి ఉద్దేశించబడింది. కానీ దేవునితో మన సంబంధం స్వతహాగా జీవించటం నుండి దేవునిపై ఆధారపడి జీవించడమే పరిపక్వత. ప్రార్థన అనేది దేవునిపై ఆధారపడడానికి అలవర్చుకునే మార్గము. యేసు తన శిష్యులకు, ఆయనను విశ్వసించిన మనందరికీ మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అని ప్రార్థించమని బోధించినప్పుడు ఆయన ఆధారపడే ప్రార్థనను బోధిస్తున్నాడు. ఆహారము అనేది జీవనాధారము, విముక్తి, మార్గదర్శకత్వం వంటి వాటికి ఒక రూపకం. మనము ప్రతి విషయానికి దేవునిపై ఆధారపడాల్సి ఉంది. యేసులో స్వీయ నిర్మిత విశ్వాసులు ఎవరూ లేరు. ఆయన దయకు మనం ఎన్నటికీ అర్హులం కాదు. మన జీవితమంతా పరలోకమందున్న మా తండ్రి అని దేవునిపై ఆధారపడుతున్నామని ప్రార్థనతో ప్రతిదినము ప్రారంభిద్దాం. ఈ రోజు మీరు ప్రార్థిస్తున్న ఆహారం ఏమిటి? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రియమైన యేసు, నీవు నా సృష్టికర్తవు, నా సంరక్షకుడవు. దయచేసి నీపై నమ్మకం ఉంచడానికి నాకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.